రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం దమ్మన్నపేట జగదంబ తండా గ్రామంలో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బంజారా సేవా సమితి ఆధ్వర్యంలో సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. సేవాలాల్ మహారాజ్ గిరిజన ప్రజలను జాగృతం చేయడానికి అనేక ప్రబోధాలను బోధించాడని బంజారా సేవా సమితి ప్రతినిధులు అన్నారు. ప్రజల మూఢ విశ్వాసమైన జంతుబలికి తీవ్ర వ్యతిరేకి, జాతి జాగృతి కోసం ఎంతో హితబోధ చేశాడని చెప్పారు. ఇక గోరబోలి భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని, అలాగే ఫిబ్రవరి పదిహేనున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త సెలవులుగా రంజాను, గురునానక్ జయంతిని ప్రకటించినట్టే సేవాలాల్ జయంతి రోజును కూడా సెలవుగా ప్రకటించాలన్నారు. బంజారాల్లో వరకట్నం ప్రధాన సమస్యగా మారిందని, పెళ్లిళ్ల పేర విపరీతమైన ఖర్చు చేస్తున్నారని తెలిపారు. సేవాలాల్ మహారాజు చరిత్రను పాఠ్య పుస్తకాలలో ప్రచురించి ఆయన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేవా సమితి మండల అధ్యక్షులు అజ్మీరా భాస్కర్ నాయక్, గ్రామ సర్పంచ్ అజ్మీరా బాల్యా నాయక్, గిరిజన నాయకులు, కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
మహారాజ్ యొక్క రెండు వందల ఎనభై ఐదో జయంతిని ఇంత ఘనంగా తెలంగాణ రాష్ట్రంలో జరుపుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయము, జాతి గర్వించదగినటువంటి విషయము. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ యొక్క ఉనికిని అన్ని జిల్లాలలో, గిరిజన ఇండ్లలో, సాంప్రదాయాల్లో ఈరోజు గిరిజన నాయకులు, ప్రజా సంఘాలు ఉన్నటువంటి ప్రజా సంఘాలను గ్రామ గ్రామంలో దేవాలయాలు కట్టి కట్టి కొలుపుతున్నటువంటి సందర్భం. గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు కావాలని చెప్పేసి అదే రకంగా ప్రభుత్వాన్ని రిప్రజెంటేషన్ చేస్తూ వచ్చిన అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఆప్షనల్ హాలిడే అంటూ ప్రభుత్వం గుర్తించడం చాలా గొప్ప విషయంగా భావించుకుంటూ సేవాలాల్ మహారాజ్ యొక్క ఏదైతే మంచి ఉందో తప్పకుండా గిరిజనుల యువకులలో నింపి మరి జాతిని కూడా అన్నిట్లో ముందు ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తామని ఈ జయంతి సందర్భంగా జాతి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రెండు వందల ఎనభై ఐదవ సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నటువంటి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులకి, అలాగే మాకు సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకోవడానికి సహకరించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మా యావత్ గిరిజనుల తరఫున, మా ఉపాధ్యాయ ఉద్యోగుల తరఫున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే సేవాలాల్ మహారాజ్ భీమా భీమా నాయక్ ధర్మనిబాయికి పుట్టినటువంటి సంతానం. తను ఆరో సంవత్స ఆరు సంవత్సరాలకే పశువుల కాపరిగా ఉంటూ, తొమ్మిది సంవత్సరాలకే ఒక ఒక అధ్యాయ గురుగా ఉంటూ, పదిహేను సంవత్సరాలకే బ్రిటిష్ వారికి బ్రిటిష్ వాళ్ళకి మదమెక్కిన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వారితో పోరాడి మా బంజారా జాతి బంజారా జాతిలో ఉన్న బిడ్డలకి సంచార జీవ జీవనం సాగిస్తున్న బిడ్డలకి వారికి కూడు గూడు గుడ్డ కావాలని చెప్పి వారికి బంజారా తరఫున వారు అనేక పోరాటాలు చేసి.